కార్యకర్తలు, అలాగే చిత్తూరు పట్టణ మహిళలు, మరీ ముఖ్యంగా చాలా మంది చెప్తుంటారు తెలుగుదేశం పార్టీ బీజేపీతో ఎన్డీఏ కూటమిలో చేరింది, మైనారిటీలంతా కొద్దిగా దూరం అయిపోయారు పార్టీకి అన్నట్టు చెప్తూ ఉంటారు అక్కడక్కడ కొందరు పని పాట లేని వాళ్ళు. ఇవాళ నేను గమనిస్తే సగం పైగా మైనారిటీ మహిళలు ఇక్కడికి విచ్చేసి వంద రోజులు పూర్తి చేసుకున్న ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమంలో నా మైనారిటీ సహోదరి సహోదరి మనులందరూ చాలా సంతోషంగా కనిపిస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో కానీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కానీ నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమితో ప్రయాణించినప్పుడు ఏ ఒక్క మైనారిటీల పైన కానీ, మైనారిటీ ఒక వ్యక్తికి కానీ లేదా ఒక ఒక కుటుంబాలకు కానీ ఎక్కడ అన్యాయం జరిగినట్టు కానీ ఏ ఒక్క చరిత్రలో లేదు. ఈ రాజకీయ పార్టీలు ఏం చేస్తాయంటే రాజకీయ లబ్ధి కోసం తెలుగుదేశం పార్టీ my ఎన్డీఏలో కలిసింది, మైనారిటీలకి అన్యాయం జరిగిపోతుందంటూ పెద్ద ఎత్తున రాజకీయం చేసే అలవాటు. నేను ఈరోజు చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆంధ్ర రాష్ట్రానికి జీరో పాయింట్ ఫోర్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినాక నాకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా ఒకే కుటుంబ సభ్యులు, నాకు కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదంటూ ఎప్పుడు ఎవరికి కష్టం వచ్చినా నాకు తెలిసి ఏ ముఖ్యమంత్రి కూడా గ్రీవెన్స్ సెల్ పెట్టడు. నాలుగు గంటల సేపు గ్రీవెన్స్ సెల్లో నిలబడి ప్రజల కష్టాలు తెలుసుకున్న మహానాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. వారి స్ఫూర్తితోనే నేను కూడా రాజకీయాల్లోకి రావడం జరిగింది. నేను ఇక్కడే పుట్టి పెరిగిన చాలా మందికి తక్కువ పరిచయం. నేను పక్కనే ఉన్న కర్ణాటకకి వెళ్ళి వ్యాపారాలు చేసుకుంటూ నా నియోజకవర్గం, నా ఊరికి ఏదైనా మంచి చేయాలి అని ఆలోచించినప్పుడు నేను వెళ్ళి మా ముఖ్యమంత్రి గారిని అడిగాను, సార్ నాకు ఒక్క అవకాశం ఇస్తే నా నియోజకవర్గాన్ని ఉన్నత స్థానంలో ఉంచే బాధ్యత తీసుకొని ఆంధ్ర రాష్ట్రం ఈరోజు ఎలాగైతే ప్రపంచంలో నెంబర్ వన్ స్థానంలో ఉందో, అది సాఫ్ట్వేర్ రంగంలో కావచ్చు, ఉద్యోగ కల్పనలో కావచ్చు, అది రియల్ ఎస్టేట్లో కావచ్చు, మన హైదరాబాద్ని కానీ మీరందరూ గమనిస్తే హైదరాబాద్ పట్టణం ఎదిగినట్టంటే హైదరాబాద్ లో ఎవరైనా పది సంవత్సరాల తర్వాత కానీ వెళితే ఆ రోడ్స్, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఆ బిల్డింగ్లు, ఆ సాఫ్ట్వేర్ టెక్ పార్కులు అన్నీ చూస్తే కన్నుల విందుగా ఉంటుంది. అది దుబాయ్కి వచ్చామా? ఆయన హెలికాప్టర్ పక్కనే ఇల్లు ఉంటుంది, అక్కడ వరదలు వచ్చిందంటే హెలికాప్టర్లో రౌండ్ వేస్తా ఉంటాడు. ఆకాశంలో నుండి చూస్తే ఏం కనిపిస్తుంది? ఏమీ కనిపించదు. కాబట్టి మీ అందరినీ ఈ వంద రోజుల సందర్భంలో నేను కోరుకునేది ఒక్కటే, మీరు ఏవైతే అడుగుతారో వాటన్నిటినీ చేయడానికి మీ ముందు ఎల్లవేళలా రాత్రి పగలనేది లేకుండా మీకు అందుబాటులో ఉంటాము. నాయకులందరినీ కూడా అందుబాటులోకి తెస్తాను. అధికారులందరినీ కూడా మీరు అడిగినవన్నీ చేపట్టే విధంగా ప్రణాళికలు చేస్తాం. అయితే నేను కోరుకునేది, మిమ్మల్ని అడిగేది ఒక్కటే, రాజకీయం వచ్చినప్పుడు దయచేసి రాజకీయాల జోలికి పోకుండా ఒక మంచి పార్టీ, ఒక మంచి అధినాయకుడు, ఒక మంచి ఎమ్మెల్యేకి ఓటేసి మీ మద్దతు ఎప్పుడైతే ఉంటుందో మీరు ఏవైతే అడుగుతారో వాటన్నిటినీ చేయడానికి కూడా మాకు ఇంకా ఎనర్జీ ఉంటుంది. కాబట్టి ఈ వంద రోజులు పూర్తయిన సందర్భంగా మా వాళ్ళు మీ ఇండ్ల కాడికి వచ్చి పాంప్లెట్ ఇస్తారంటే ఏం చేస్తాం, ఏం చేయబోతాం. అలాగే మొన్న ముఖ్యమంత్రి గారు ఇంకొక మాట చెప్పారు, దీపావళికి నా ఇంటి ఆడపడుచులకి మాట ఇచ్చిన ప్రకారం సిలిండర్ ఉచితంగా ఇస్తారన్నాడు. ఉచిత సిలిండర్ దీపావళి రోజు మీ అందరి ఇండ్ల కాడికి రాబోతుంది. రాబోయే రోజుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా ప్రమాణం చేశాం. ఈ వరద రాకపోయి ఉంటే ఇప్పటికే పదహైదు వందల బస్సుల్ని ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అవి ఎంత వేగంగా వస్తే అంతే వేగంగా మీ అందరికీ ఉచిత బస్సు ప్రయాణం కూడా అందుబాటులోకి వస్తుంది. అలాగే కంపెనీలు తెచ్చే విషయంలో కూడా మన ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో చాలా పెద్ద పెద్ద కంపెనీ వారిని ఆహ్వానించి మా వారికి ఉద్యోగం ఇవ్వాలి అనే ఒకే ఒక సంకల్పంతో భారతదేశంలో ఏవైతే గొప్ప గొప్ప కంపెనీలు ఉన్నాయో వాటన్నిటినీ అమరావతికి ఆహ్వానించి మనందరికీ ఉద్యోగాలు కల్పించాలన్న ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్నారు. వారికి మీ అందరూ ఆశీస్సులు ఉండాలి, మీ అందరూ దీవెనలు ఉండాలి. ఎందుకంటే డెబ్బై నాలుగు సంవత్సరాల్లో ఈ ఆంధ్ర రాష్ట్రమే కాదు దేశంలోనే ఏ ఒక్క ముఖ్యమంత్రి కూడా ఆ విధంగా కష్టపడే వ్యక్తిని చూడలే, ఇంకా చూడబోము కూడా రాబోయే రోజుల్లో. కాబట్టి మీ అందరి ఆశీస్సులతో ఈ చిత్తూరు పట్టణాన్ని కూడా ఉన్నత స్థానంలో ఉంచే బాధ్యత మీ అందరూ నాకు ఇచ్చారు కాబట్టి నేను కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించి ముగ్గురే ముగ్గురు కార్పొరేటర్లు ఉంటే నేను ఏ డెవలప్మెంట్ చేయలేను కాబట్టి నా చిత్తూరు ప్రజలు నన్ను అర్థం చేసుకొని ఏనాడు తప్పుగా భావించరు. నా నా పార్టీ కార్యకర్తలు కానీ నాకు ఓటేసిన ప్రజలని, వైఎస్ఆర్ పార్టీలో గెలిచిన వారిని కూడా ఆహ్వానించి ఈ రోజు మున్సిపాలిటీ మేయర్ కావచ్చు, డిప్యూటీ మేయర్ గారు కావచ్చు, ఇంకా అనేక మంది కార్పొరేటర్లు కావచ్చు, నాపై ఉన్న నమ్మకంతో, మన ముఖ్యమంత్రి గారి పైన ఉన్న విశ్వాసంతో మన పార్టీలో చేరి మీకు అందుబాటులో ఉండే విధంగా రానున్న పదహైదు నెలలు ఇంకా మనకు అవకాశం ఉంది ఎన్నికలకి. పదహైదు నెలలు ప్రతి ఒక్క ఎవరైతే అభ్యర్థిగా ఉన్నారో, మాజీలు కావచ్చు, వచ్చిన వారు కావచ్చు, మీకు అందరికీ అందుబాటులోకి వచ్చి నీటి సమస్య కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, అలాగే ఇంకా అనేక సంక్షేమ పథకాలని కూడా ప్రతి ఒక్కరింటికి తీసుకొని వచ్చే బాధ్యత మేమందరూ తీసుకుంటూ ఈ ఒక గొప్ప అవకాశాన్ని కల్పించిన యావత్ చిత్తూరు నియోజకవర్గ ప్రజలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలాగే మీ అందరి ఆశీస్సులు ఎల్లవేళలా మాకు ఉండాలని భావిస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you. జై హింద్, జై చంద్రబాబు నాయుడు, జై పవన్ కళ్యాణ్, జై నరేంద్ర మోడీ, జై హింద్.